అందరికి నమస్కారం అండి. మన షాప్ పేరు వచ్చేప్పటికి Aaradhana Silks, shop number 96, City Market, Guntur. మన దగ్గర పట్టు, ఫ్యాన్సీ, సిల్క్, డైలీ వేర్ అనమాట. Cotton saris wholesale and retail లభిస్తాయి. ప్రజెంట్ ఇప్పుడు చూపిస్తున్న కలెక్షన్ వచ్చేప్పటికి కాటన్ శారీస్ అండి. చాలా బాగుంటుంది కలెక్షన్ అనేది. ప్యూర్ కాటన్ శారీస్ అండి, సిల్క్ మిక్స్ కాదు. ప్రతి శారీ వచ్చేప్పటికి చాలా బాగుంటుంది కలెక్షన్ అనేది, ఎవరు మిస్ చేసుకోవద్దు. చాలా రీజనబుల్ ప్రైసెస్లో పెట్టేసాము, చాలా తక్కువ ప్రైస్లో అండి. చూడండి, ఫస్ట్ కలెక్షన్ వచ్చేప్పటికి వితౌట్ బ్లౌజ్ శారీస్ అండి. పళ్ళు పాట అండి ఇది. ఒక్కొక్క డిజైన్కి 4 4 వస్తాయి అన్నమాట. చాలా బాగుంటుంది కలెక్షన్. కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. చీర వచ్చేప్పటికి 5.5 మీటర్లు వస్తుందండి. బ్లౌజ్ అనేది రాదు, వితౌట్ బ్లౌజ్ శారీస్ అనమాట. కాస్ట్ వచ్చేప్పటికి 255 రూపాయలండి. ఎనీ శారీ 255 రూపాయలు. సింగిల్ శారీ కూడా కొరియర్ చేస్తాము, ఎవరు మిస్ చేసుకోవద్దు. చూడండి, ఒక్కొక్క సెట్కి ఇట్లా బాతిక్ ప్రింట్స్లో కానీ డిఫరెంట్ టైప్ ఆఫ్ డిజైన్స్ వస్తాయండి. ఫ్లవర్ ప్యాటర్న్స్లో కానీ చాలా బాగుంటుంది కలెక్షన్ అనేది, ఎవరు మిస్ చేసుకోవద్దు. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. కలంకారీ ప్యాటర్న్స్లో కానీ చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో కలెక్షన్ అనేది. మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరి ముఖ్యంగా మన షాప్ అడ్రస్ వచ్చేప్పటికి కాకాని రోడ్లో ఉంటుందండి, గుంటూరులో ఉంటుందండి. సిటీ మార్కెట్, షాప్ నెంబర్ 96 అండి. షాప్ పేరు వచ్చేప్పటికి ఆరాధన సిల్క్స్. ఇట్లా పోచంపల్లి డిజైన్స్లో కానీ చాలా బాగుంటుందండి కలెక్షన్. 255 రూపాయలండి. ఎనీ శారీ 255. మీకు ఏ శారీస్ కావాలో స్క్రీన్ షాట్ తీసి మన వాట్సాప్ నెంబర్ డిస్ప్లే అవుతుందండి, పంపించండి. కొరియర్ అనేది చేస్తాము, ఎవరు మిస్ చేసుకోవద్దు మన కలెక్షన్ని. ఇట్లా ఫ్లవర్ ప్యాటర్న్ డిజైన్లో కానీ చాలా బాగుంటుంది కలెక్షన్ అనేది. వితౌట్ బ్లౌజ్ శారీస్ 255 రూపాయలండి. ఇవి బ్లౌజ్ రాదు. చీర వచ్చేపాటికి 5.5 మీటర్లు వస్తుందండి పక్క. మరొక బ్యూటిఫుల్ కలెక్షన్ అండి, విత్ బ్లౌజ్ శారీస్ అనమాట. చూడండి, నెమలి పింఛన్ డిజైన్లు. పళ్ళు వచ్చేప్పటికి పెద్ద పళ్ళులే వస్తాయండి ప్రతి శారీకి. చాలా బాగుంటుంది. ప్యూర్ కాటన్ శారీస్ అండి, చాలా రీజనబుల్ ప్రైస్లో పెట్టాము. ఈ విత్ బ్లౌజ్ శారీస్ అండి, ఒక బ్లౌజ్ అనమాట. చాలా బాగుంటుంది. అందులో ఉన్న కలెక్షన్ కూడా చూపిస్తాను. ఒక్కొక్క డిజైన్కి 2 2 వస్తాయండి. ప్రైస్ వచ్చేప్పటికి 319 రూపాయలు.
ఒక్కొక్క డిజైన్కి 2 2 వస్తాయండి, కొన్నిసార్లు డబల్ డబల్ కూడా ఉంటాయండి, అందుకే చూపిస్తున్నాను. ఇట్లా నెమలి పింఛన్ డిజైన్లో కానీ బాతిక్ ప్రింట్స్లో కానీ చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉంది కలెక్షన్ అనేది. సన్న సన్న బుట్టీస్లో కానీ బార్డర్ పార్ట్ కూడా చాలా బాగుంటుంది. డిఫరెంట్ టైప్ ఆఫ్ డిజైన్స్ ఉంటాయండి. ఎనీ శారీ 319. మీకు ఏ శారీస్ కావాలో వెంటనే స్క్రీన్ షాట్ తీసి మన వాట్సాప్ నెంబర్ డిస్ప్లే అవుతుందండి, సంప్రదించండి. Shop number 96, City Market, Guntur. మన షాప్ అడ్రస్ వచ్చేప్పటికి గుంటూరులో ఉంటుందండి. మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. చాలా బాగుంటుందండి కలెక్షన్ అనేది. ఇట్లా కౌ ప్యాటర్న్ కానీ డిజైన్స్ కూడా చాలా హైలైట్ డిజైన్స్ అండి. చూడండి బాతిక్ ప్రింట్స్లో కానీ పోచంపల్లి డిజైన్స్లో కానీ డిజైన్కి వచ్చేపాటికి 2 2 శారీస్ వస్తాయండి. లైన్స్ డిజైన్ అండి, చాలా బాగుంది, విత్ ఫ్లవర్ డిజైన్స్ అనమాట. కాస్ట్ వచ్చేపాటికి 319 రూపాయలు. ప్యూర్ కాటన్ శారీస్ అండి, చాలా రీజనబుల్ ప్రైసెస్లో పెట్టాము. విత్ బ్లౌజ్ శారీస్ అనమాట ఇవి చూపిస్తున్న కలెక్షన్ అనేది. 319 రూపాయలండి ఎనీ శారీ. ఏ శారీ కూడా స్క్రీన్ షాట్ తీసి పంపించండి. మరొక బ్యూటిఫుల్ కలెక్షన్ అండి, విత్ బ్లౌజ్ శారీస్ అనమాట. ఇవి వచ్చేపాటికి ఏంటంటే లీనా కాటన్ అండి. రిచ్ పళ్ళులు ఉంటాయి, పళ్ళు కూడా పెద్ద పళ్ళులే వస్తాయండి ప్రతి శారీకి. ఇవి వచ్చేప్పటికి లీనా కాటన్ అండి, మీనా ఫీల్ వస్తుంది, చాలా బాగుంటుంది. ఇవి కూడా ఒక్కొక్క డిజైన్కి 4 4 వస్తాయండి. ఇవి కూడా విత్ బ్లౌజ్ శారీస్ అనమాట, చాలా బాగుంటుంది. లీనా కాటన్ అండి. ఫ్లవర్ ప్యాటర్న్ డిజైన్ చూడండి, మీకు అర్థమయ్యేటట్టు చూపిస్తున్నాను. చాలా బాగుంటుందండి కలెక్షను. చూడండి Kalamkari pattern with cross design అండి. ప్రైస్ వచ్చేప్పటికి 349 రూపాయలండి. చాలా తక్కువ ప్రైస్లో పెట్టాము. ఇటు ఏకత్ ప్యాటర్న్లో కానీ చాలా బాగుంటుంది అనమాట కలెక్షన్ అనేది. ఒక్కొక్క డిజైన్కి 4 4 వస్తాయి అన్నమాట. మీకు అర్థమయ్యేటట్టు చూపిస్తున్నామండి. ఈ విత్ బ్లౌజ్ శారీస్ అనమాట. ఇదిగోండి ఇట్లా కలంకారీ డిజైన్స్లో కానీ చాలా బాగుంటుంది కలెక్షన్ అనేది. 349 రూపాయలండి.
మరో బ్యూటిఫుల్ డిజైన్, స్మాల్ బూటీస్ వచ్చినాయి. ఏ శారీస్ కావాలో వెంటనే స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. మన వాట్సాప్ నెంబర్ డిస్ప్లే అవుతుందండి. లేదు షాప్కి వచ్చి విజిట్ చేసి తీసుకున్నా పర్లేదు. షాప్ అడ్రస్ వచ్చేప్పటికి గూగుల్ మ్యాప్స్లో కూడా ఉందండి. షాప్ నెంబర్ వచ్చేప్పటికి 96, సిటీ మార్కెట్, Guntur, కాకాని రోడ్లో ఉంటుంది. షాప్ పేరు వచ్చేప్పటికి ఆరాధన సిల్క్స్. చూడండి, డిఫరెంట్ టైప్ ఆఫ్ డిజైన్స్ ఉంటాయి. ప్రైస్ వచ్చేప్పటికి 349 రూపాయలు. చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ అన్నమాట. ఫ్లవర్ ప్యాటర్న్స్లో కానీ ప్రతి డిజైన్ కూడా చాలా బాగుంటుందండి. కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది, కాంట్రాస్ట్ పళ్ళు ఉంటుంది. ఇట్లా చాలా బాగుంటుంది అనమాట. డాన్సింగ్ డాల్ డిజైన్ అనమాట, కలంకారీ డిజైన్లో. ఎవరు మిస్ చేసుకోవద్దు. ప్రైస్ వచ్చేప్పటికి 349 రూపాయలండి. ఏ శారీస్ కూడా స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. మరో బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. చాలా బాగుంటుంది కలెక్షన్ అనమాట. ఈ 10 10 రకాల డిజైన్లు, బాతిక్ డిజైన్స్ అండి. పళ్ళు కూడా పెద్ద పళ్ళులు వస్తుంది. బ్లౌజ్ కూడా చాలా హెవీ వస్తుంది. బ్లౌజ్ కూడా 1 మీటర్ బ్లౌజులు వస్తుందండి, హెవీగా ఉంటుంది. 369 రూపాయలండి. ఎనీ శారీ చాలా బాగుంటుంది అనమాట. కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుందన్నమాట, కాంట్రాస్ట్ పళ్ళు. అదిగోండి, చాలా బ్యూటిఫుల్గా వస్తుంది. డిజైనర్ బ్లౌజ్ వస్తుందండి. అందులో ఉన్న డిజైన్స్ కూడా చూపిస్తాను చూడండి. 10 10 రకాల డిజైన్లు వస్తాయి అన్నమాట. చాలా బాగుంటుంది కలెక్షన్ అనేది. ఎనీ శారీ 369 రూపాయలండి. ఇట్లా బాతిక్ ప్రింట్స్లో కానీ, బాందిని డిజైన్స్లో కానీ, ఫ్లవర్ ప్యాటర్న్ డిజైన్స్లో కానీ డిఫరెంట్ టైప్ ఆఫ్ డిజైన్స్ వస్తాయి. క్రాస్ డిజైన్స్లో కానీ చూడండి. వెంటనే ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి, స్క్రీన్ షాట్ తీసి. చాలా బ్యూటిఫుల్ కలర్స్ అండి, బ్యూటిఫుల్ డిజైన్స్ అనమాట. చాలా బాగుంటుంది కలెక్షన్ అనేది. 369 రూపాయలండి. మరొక బ్యూటిఫుల్ డిజైన్ అండి, బ్యూటిఫుల్ కలెక్షన్. ఇప్పుడు చూపిస్తున్న కలెక్షన్ వచ్చేపాటికి ఏంటంటే 10 పట్టి అనుకున్నారు, 10 పట్టి కాదండి. ఇవి వచ్చేపాటికి ఏంటంటే ప్రీమియం క్వాలిటీలో ఉంటుంది. మొత్తం జరీ లైన్ వస్తుంది. ఏంటంటే ముడత రావండి. కింద వచ్చేది పాలిస్టర్ లైన్ కాదండి, వీవింగ్ జరీ వస్తుంది. అది చాలా బాగుంటుంది. బ్లౌజ్ పార్ట్ అనమాట, చాలా బాగుంటుంది. ప్రైస్ వచ్చేప్పటికి 399 రూపాయలు. అందులో ఉన్న కలర్స్ కూడా చూపిస్తాను. ఇవి కూడా 10 10 రకాల డిజైన్లు వస్తాయి. మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ముఖ్యంగా లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఎవరు మిస్ చేసుకోవద్దు. మన ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి అండి. మరీ ముఖ్యంగా చెప్తున్నాను, వీడియో స్కిప్ చేయకుండా చూడండి. కలెక్షన్ కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది.
ఇది 10 పట్టి అయితే కాదండి, చాలా ప్రీమియం క్వాలిటీ శారీస్ అనమాట. ముడత రావు, మరీ మరీ చెప్తున్నాను. ప్రైస్ వచ్చేపటికి 399 రూపాయలండి ఎనీ శారీ. ఎవరు మిస్ చేసుకోవద్దు.